ఎయిడ్స్ వ్యాధిపై అవగాహనే ప్రధాన ఆయుధమని ఏపీ ప్రభుత్వ విప్ నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య అన్నారు. ఈ సందర్భంగా నందిగామలో ప్రపంచ ఎయిడ్స్ డే సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రి నుండి ప్రధాన వీధుల గుండా ఈ ర్యాలీ సాగింది. వైద్య సిబ్బంది, నర్సులు, ఆశా కార్యకర్తలు, విద్యార్థులు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన పెంపొందించడం, అపోహలను తొలగించడం, సురక్షితమైన జీవన శైలి పాటించడం వంటి నినాదాలతో ఈ ర్యాలీ సాగింది.
సాధిద్దాం, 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 సాధిద్దాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం. నా లక్ష్యం, నా లక్ష్యం, నా లక్ష్యం. తరిమి కొడదాం, తరిమి కొడదాం.